ACI న్యూస్ కి స్వాగతం.
ప్రజారోగ్యం ప్రమాదంలో ఉందని, జీవనశైలి వ్యాధులతో కోవిడ్ సమయంలో చాలామంది చనిపోయారని మాజీ registrar, YSR health institute డాక్టర్ K Shankar తెలిపారు. మంగళవారం నెల్లూరులోని జి విజయ్ కుమార్ మెమోరియల్ ట్రస్ట్లో డాక్టర్ విజయ్ కుమార్ 9వ వర్ధంతి సందర్భంగా జీవీకే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. బీపీ, షుగర్, గుండె జబ్బులు, మూత్రపిండాల వ్యాధులు లాంటి వ్యాధుల ద్వారానే చనిపోయారన్నారు. సమాజంలో రకరకాల ఆహార పద్ధతులు వస్తున్నాయని కారణంగా ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నాయని, ఏది తినాలో ఏది తినకూడదో తెలియని పరిస్థితి నెలకొన్నదన్నారు. బీపీ, షుగర్ జాతీయ స్థాయిలో 20% ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో 30% మంది బాధపడుతున్నారన్నారు. ప్రపంచీకరణ తర్వాత మందుల పరిశ్రమలు పెద్ద వ్యాపారంగా మారిపోయిందని, ఆహారపు అలవాట్లు ఎవరైతే జీవనశైలి వ్యాధులతో బాధపడుతున్నారో వారు మాత్రమే వీటిని పాటించాలన్నారు. ప్రతి గ్రామంలో brandy shop, medical shop, sweet షాపులు ఉన్నాయని, మద్యం తాగండి, జబ్బులు వస్తే మందులు వాడండి అనే విధంగా సమాజంలో నెలకొందన్నారు. ప్రధానంగా కార్బోహైడ్రేట్లు తగ్గించడము, మంచి కొవ్వు పెంచడము ద్వారా వ్యాధుల నుండి బయటపడవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జీవీకే మెమోరియల్ ట్రస్ట్ సభ్యులు B Srinivasulu, N Narayana, O Abbayya Reddy, M Brahmam, G Renuka Kumar, K Srinivasulu పాల్గొన్నారు.
సో ఈరోజు ప్రజారోగ్య సమస్యలు అనేక మన ముందు ఉన్నాయి. ఇలాగే ఇందాక అనుకున్నట్టుగా ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్, అలాగనే ఫుడ్ పొల్యూషన్ అన్నీ ఉన్నప్పటికీ కూడా అన్నిటికన్నా మించిన పెద్ద సమస్య ఏమంటే ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. ఆరోగ్యానికి సంబంధించిన దాంట్లో మనం ప్రధానంగా లో కార్బోహైడ్రేట్ వాడము, high fat, healthy fat, high healthy fat వాడము. అలాగే ప్రోటీన్ మాత్రం స్టాండర్డ్గా ఒకే మోతాదులో ఉంటుంది. ఈ మూడు ఫాలో అవడం వల్ల మన ఆరోగ్యాన్ని సరి చేసుకోవచ్చు. ఈరోజు జీవనశైలి వ్యాధులు ఇబ్బడి ముబ్బడిగా ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా పెరిగాయి. మన దేశంలోనే కాదు, అమెరికా దేశంలో కూడా ఇలాగే ఉన్నాయి. సో ముఖ్యంగా మన దేశంలో అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు, గవర్నమెంట్ ఆసుపత్రులు ఈ జీవనశైలి వ్యాధుల కాంప్లికేషన్స్ వల్ల కిక్కిరిసి ఉన్నాయి. సో దీనికి ఒకటే మార్గం ఏంటంటే మనము కార్బోహైడ్రేట్ డైట్ను తగ్గించడము, అలాగనే హెల్తీ ఫ్యాట్ను పెంచడము, నార్మల్ ప్రోటీన్ డైట్ తీసుకోవడము, అలాగనే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయడం. ఇది చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు అన్నీ రివర్స్ చేయొచ్చండి. మొత్తం డయాబెటీస్నే మొత్తము రివర్స్ చేయొచ్చు, ఒబేసిటీని పూర్తిగా తగ్గించవచ్చు. అండ్ పీసీఓడి లాంటి కండిషన్స్ ఈరోజు ప్రెగ్నెంట్ అవ్వకుండా చాలామంది పెళ్ళైన తర్వాత ఇబ్బంది పడుతున్నారు. అలాగనే కొంతమంది పెళ్లి కాని యువతులు కూడా ఉన్నారు. వాళ్ళకు ఏంటంటే ఈ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ శరీరంలో విపరీతంగా ఇన్సులిన్ రెసిస్టెంట్ ఉంటుంది. సో వీళ్ళందరికీ కూడా ఈ పెళ్లి కాని యువతులు ఒబేసిటీ వల్ల పెళ్లి కాని యువతులు కానీ, పెళ్ళి అయిన తర్వాత పిల్లలు కలగని ఒబేస్ పీపుల్ వాళ్ళు దేంతో సఫర్ అవుతుందంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటారు, పీసీఓఎస్ అంటారు. దీనివల్ల ఉన్నప్పుడు పిల్లలు కలగరు. సో ఈ డైట్ తీసుకుంటే ఇప్పుడు మా పరిశోధనలో 5 మంది పార్టిసిపేట్ చేస్తే దాంట్లో ఇద్దరు కి ఇద్దరికి సంతానోత్పత్తి కలిగింది. ఎప్పుడైతే కార్బోహైడ్రేట్ తగ్గించారో అప్పుడు వెంటనే వాళ్ళు కన్సీవ్ అవ్వడం జరిగింది. సో అద్భుతమైన ఫలితాలు ఈరోజు సాధిస్తున్నాము. దానికి అనేకమైన మాకు సహకరిస్తున్నారు ప్రొఫెసర్లు. విజయవాడలో ఉన్న ఒక ప్రభాదేవి అనే డాక్టర్ మాకు సహకరిస్తున్నారు. కేసులు ఆవిడే ఇస్తారు మాకు మొత్తము. ఈ కేసులన్నీ కూడా ఎవరైతే తన దగ్గరకు వస్తున్నారో వాళ్ళని మాకు ఇవ్వడం వల్ల ఎవరైతే ఈ సమస్యలు ఉన్నాయో వాళ్ళందరూ తగ్గించగలుగుతున్నాము. సో ఇది చాలా తేలిక, అంటే భయపడతారు, భయపడకుండా తేలిగ్గా ఈ ఫాలో అవ్వచ్చు. కాకపోతే దయచేసి సైన్స్ నమ్మాలి, అలాగని హిస్టరీని తెలుసుకోవాలి. సైన్స్ నమ్మకపోతే మనకు అర్థం కాదు. అందుకనే దీనికి సంబంధించిన పాంప్లెట్ ఒకసారి కూడా చదవమని అందరి ప్రజలందరికీ విజ్ఞప్తి చెప్తున్నాను. పాంప్లెట్ చదివితే మీరు కంప్లీట్గా సెన్సిటైజ్ అవుతారు. తర్వాత డైట్ షెడ్యూల్ మీకు ఎవరికి కావాలంటే వాళ్ళకి డైట్ షెడ్యూల్ పెడతాము. ఆ డైట్ షెడ్యూల్ ద్వారా మీరు ఫాలో అవ్వచ్చు. మీకు ఏదన్నా సమస్యలు సలహాలు ఉన్నప్పుడు కూడా డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ పాంప్లెట్లో నెంబర్ ఇచ్చాను, అలాగా లేదంటే ట్రస్ట్ నిర్వాహకులైన మాల్యాద్రి దగ్గర నా నెంబర్ ఉంటుంది. మీ సమస్యలు కూడా మేము పరిష్కారం చూపిస్తాము. సో భ్రమల్లో పడద్దండి. మందులు మాత్రం పరిష్కారం కాదు. మందులు మాత్రమే అన్నిటికీ పరిష్కారం. మందుల వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి తప్ప ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నదాన్ని తగ్గించలేము. అందువల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించాలంటే కార్బోహైడ్రేట్ తప్పనిసరిగా తగ్గించాల్సిందే.